అలాగే గ్రాటిట్యూడ్,
కృతజ్ఞతాభావం,
కృతజ్ఞతాభావం, ఇది ఆత్మ యొక్క ఒక అద్భుతమైన పరాకాష్ఠకు చెందిన లక్షణం. ఇది
ఎస్,
మన జీవితంలో ఏది కలిగి ఉంటే దాంతో మనం ఆ కృతజ్ఞతతో ఉండడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఏది కలిగి ఉంటే అది.
ఉన్న వాటి పట్ల కృతజ్ఞత.
కానీ ఉన్న వాటి పట్ల మనం కృతజ్ఞతతో ఉండం, లేని వాటిని కోరుకుంటూ ఉంటాం ఆల్వేస్. ఉన్నదాని పట్ల కృతజ్ఞత ఉండదు. కాబట్టి మనిషి జీవితం నరకం. లేని వాటిని కోరుకోవాలి, అందులో ఎటువంటి తప్పు లేదు.
ఎస్,
కానీ ఉన్న వాటి పట్ల నువ్వు గ్రాటిట్యూడ్తో జీవించడం చాలా ఇంపార్టెంట్,
ఉన్న వాటి పట్ల కృతజ్ఞతతో ఉంటే కావలసిన వాటి పట్ల క్లారిటీ వస్తుంది.
Hundred percent.
Yes,
ఇప్పుడు నాకు సైకిల్ ఉంది, బైక్ కావాలని ఏడవకూడదు. సైకిల్ ఉన్నదాని పట్ల కృతజ్ఞత ఉండాలి,
కృతజ్ఞత ఉండి బైక్ క్లారిటీ వస్తుంది, బైక్ కావాలి అది.
బైక్ ఆటోమేటిక్గా వస్తుంది. నా దగ్గర ఒక చిన్న కారు ఉంది, బెంజ్ కారు కావాలని ఏడవకూడదు. ఉన్న కారును ఎంజాయ్ చేస్తూ దాని పట్ల కృతజ్ఞత ఉంటే నీకు రావాల్సిన అవసరం ఉంటే అది వచ్చేస్తుంది.
కృతజ్ఞతతో ఉంటే ఎస్
కానీ ఉన్న వాటి పట్ల ఏమాత్రం కృతజ్ఞత లేకుండా దానికి క్వైట్ ఆపోజిట్గా ప్రతిదీ టేక్ it గ్రాంటెడ్గా తీసేసుకున్నాం అనుకో, జీవితం నరకం. మన జీవితంలో కృతజ్ఞత ఉంటే జీవితం ఒక స్వర్గం. మన జీవితంలో ఆ కృతజ్ఞతా భావం లేకుండా జీవిస్తే ఆ జీవితం ఒక నరకం.
నరకం. గ్రాటిట్యూడ్ ఉండాలి కానీ గ్రాంటెడ్గా తీసుకోవద్దు.
ఎస్
గ్రాటిట్యూడ్ ఎందుకు చెప్పాం మనం? గ్రాంటెడ్గా మన పేరెంట్సే కదా, మన అన్న తమ్ములే కదా, మన వాళ్ళే కదా, ఫ్రెండ్సే కదా అని గ్రాంటెడ్గా తీసుకుంటాం.
ఎస్ యా అలానే ఎస్ అలానే రెస్పెక్ట్.
గ్రాటిట్యూడ్ అనేది ఇంపార్టెంట్.
ఎవరితోనైనా సరే, చిన్న వాళ్ళతోనైనా, ఈవెన్ మొక్కలతో అయినా, జంతువులతోనైనా, పక్షులతోనైనా, చిన్న పిల్లలతో అయినా, చిన్నవాళ్ళతో అయినా, పెద్దవాళ్ళతో అయినా ఆల్వేస్ గౌరవ భావనతో జీవించాలి.
ఎస్, రెస్పెక్ట్ ఆల్ అనేది ఇంపార్టెంట్.
ఈ గౌరవ భావన లేనప్పుడు మన జీవితం ఒక నరకం.
Yes, exactly.
ఈ గౌరవం అనేది ఫస్ట్ మన పట్ల మనకు ఉండాలి.
Self respect.
ఈ కృతజ్ఞత అనేది ఫస్ట్ మన పట్ల మనకు ఉండాలి. ఈ లవ్ పక్కన సెల్ఫ్ అనే వర్డ్ యాడ్ చేసామనుకో, సెల్ఫ్ లవ్ అవుతుంది.
Yes,
self love ఉంటే ఈ లవ్
స్ప్రెడ్ చేస్తుంది,
spread spread by default అవుతుంది.
అది ఆటోమేటిక్గా స్ప్రెడ్ అవుతుంది.
ఒక పువ్వు యొక్క మకరందం బై డిఫాల్ట్గా వ్యాప్తించినట్లు సెల్ఫ్ లవ్ అనేది మనకు ఉన్నప్పుడు ఈ లవ్ అనేది వ్యాప్తి చెందడం అనేది కామను. నీ దగ్గర నీ సెల్ఫ్లో ఫర్గివ్నెస్ అన్నది ఉన్నప్పుడు నీ థాట్స్ పట్ల, నీ యొక్క నమ్మక వ్యవస్థ పట్ల, నీ బిహేవియర్ పట్ల, నువ్వు మాట్లాడే మాటల పట్ల, నువ్వు చేసే చేష్టల పట్ల ఫస్ట్ సెల్ఫ్ ఫర్గివ్నెస్ అనేది మనలో ఉండాలి. చాలామంది మనల్ని మనల్ని పొద్దున్న లేస్తే తిట్టుకుంటుంటారు, నా యాదవ ముఖం, నేను సరిగ్గా లేను, ఏ నేను ఈ పనులు సరిగ్గా చేయాలి, నాకు సరిగ్గా మాట్లాడడం రాదు, ఏ సరిగ్గా నేను ఆలోచించలేకపోతున్నా, పొద్దున్న లేచినప్పటి నుంచి నేను సరిగ్గా లేను, సరిగ్గా లేను, సరిగ్గా లేను అని రామనామ జపం చేసినట్టు చేస్తుంటారు.
ఎస్
ఈ జన్మ కాదు, వచ్చే జన్మలో కూడా సరి కాదు అది.
ఎస్
అందుకే ఫస్ట్ మన సెల్ఫ్ ఫర్గివ్నెస్ ఉండాలి. ఏదైనా జరగని అది జరిగిపోయింది,
గతం గత.
గతం గతః. ఇప్పుడు వాటన్నింటినీ ఫర్గివ్ చేసి, మన సెల్ఫ్లో ఉండేటువంటి విషయాలన్నింటినీ ఫర్గివ్ చేసి వాటిని మనము చక్కగా ఫ్రేమ్ చేసుకోవాలి పాజిటివ్గా. సెల్ఫ్ ఫర్గివ్నెస్ అన్నది మోర్ ఇంపార్టెంట్ బయట కంటే. ఎప్పుడైతే ఇది లోపల ఉంటుందో బయటికి బై డిఫాల్ట్ వస్తుంది.
ఇప్పుడు చాలామంది అందరినీ అందరినీ క్షమిస్తారు, తనను తాను క్షమించుకోరు జరిగిన ఇబ్బందులకు.
అందుకే తమను తాము క్షమించుకోకపోతే, తమను తాము అర్థం చేసుకోకపోతే దాని యొక్క కాన్సిక్వెన్సెస్ ఏంటంటే డిసీజ్, రోగము.
This is
రోగాలు ఎందుకు వస్తాయి? మనల్ని మనం క్షమించుకోకపోవడం వల్లనే వస్తాయి రోగాలు.
మనల్ని మనం ప్రేమించుకోకపోవడం వల్లనే వస్తాయి.
మనల్ని మనం ప్రేమించుకోకపోవడం వల్లనే వస్తాయి. ఇదంతా అర్థం కావాలంటే లూయిస్ ఎల్హే ఈ ఎపిసోడ్ ఎవరైతే చూస్తున్నారో దయచేసి మాస్టర్స్ మీకు అందరికీ విన్నపం, మీకు అందరికీ విజ్ఞప్తి, దయచేసి ఎవరైనా you can heal your life English ఇది పుస్తకం, తెలుగులో రెండు పార్ట్స్గా ఉంది.
రైట్.
మీ ఆరోగ్యం మీ చేతుల్లో, మీ జీవితం మీ చేతుల్లో అనే రెండు పుస్తకాలు ఉన్నాయి. ఈ రెండు పుస్తకాలు ఈ క్షణమే తెప్పించుకొని దాన్ని చదవాలి. అంటే మన ఆలోచనలు ఎలా ఉంటే ఎలాంటి రోగాలు వస్తాయి అంటే, మన ఆలోచనలు నెగిటివ్గా ఉంటే ఎటువంటి ఆలోచన ఏ విధంగా నెగిటివ్గా ఉంటే ఎటువంటి రోగం వస్తుంది, ఏ పార్ట్ మీద వస్తుంది,
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ. ఏ పార్ట్ మీద వస్తుంది, దాన్ని ఎలా మార్చుకుంటే హీల్ అవుతుందో కూడా నిరూపించారు.
Hundred percent. దీని ఆథర్ లూయిస్ ఎల్ హే.
ఎస్
ఆవిడ తన జీవితంలో తను ఎదుర్కొన్న సిచ్యువేషన్స్ అన్నింటినీ చెప్తూ, తన యొక్క క్యాన్సర్ని తను ఎలా పాజిటివ్ అఫర్మేషన్స్ చెప్తూ, అంటే తన ఆలోచన విధానాన్ని మార్చుకుంటే తన మొత్తం ఆ క్యాన్సర్ అంతా క్యూర్ అయిపోయి కొన్ని కోట్ల మందికి ఆవిడ ఆరోగ్యాన్ని, వాళ్ళు ఆరోగ్యవంతంగా ఉండేటువంటి జ్ఞానాన్ని ఇచ్చింది.
ఎస్ ఒకే ఒక్క లైన్, నన్ను నేను నేనుగా ప్రేమిస్తున్నాను, నన్ను నేను మంచిగా ఒప్పుకుంటున్నాను. ఈ ఒక్క లైను కొన్ని వేల కోట్ల సార్లు అనుకొని కంప్లీట్ రివర్స్ చేసుకున్నారు వారు.
ఎస్, కాబట్టి ఆవిడ పుస్తకం you can heal your life, నీ జీవితం మీ జీవితం మీ చేతుల్లో, మీ ఆరోగ్యం మీ చేతుల్లో అనే రెండు పుస్తకాలు ఉన్నాయి. దయచేసి చదవండి. మల్లికార్జున్ గారు, మన కొండూరు శ్రీకాంత్ గారు, అలాగే మన పిరమిడ్ మాస్టర్స్ అందరూ ఎక్కడెక్కడైతే కేర్ సెంటర్స్ ఉన్నాయో అన్ని కేర్ సెంటర్స్లో ఈ పుస్తకాలు ఉంటాయి. ఈ రోజు నుంచే ఆ పుస్తకాన్ని చదవండి. నేను కనీసం ఓ వెయ్యి సార్లు చదివి ఉంటాను సార్ ఈజీగా.
అవును, అది ఇప్పటికీ ప్రతి పిరమిడ్ మాస్టర్ ఇంట్లో మనము నో మెడిసిన్ నో డాక్టర్ అనేది ఎలా ఫాలో చేస్తున్నాం? ఏదైనా జరగగానే ఆ పుస్తకం తీయడం. ఇప్పుడు మనం యూత్కి కూడా చెప్పాం, స్టూడెంట్స్కి కూడా చెప్పాం.
Yes sir.
వాళ్ళు చెప్తున్నారు, మా పిల్లలు ఏదన్నా వస్తే ఆ పుస్తకం తీసి ఇది చదివి ఆ ఆలోచన వెళ్ళిపోవాల్సింది వెళ్ళిపోయి అనుకోవాల్సింది అనుకొని క్లియర్ చేసుకుంటున్నారని చెప్తున్నారు.
యా,
యువతకి చాలా ఇంపార్టెంట్, పిల్లలకి చాలా ఇంపార్టెంట్.
దీంట్లో జస్ట్ ఒక రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను మీకు. మన లోపల అణచిపెట్టబడినటువంటి కోపం ఏదైతే ఉందో ఆ కోపం కనుక రిలీజ్ అవ్వకపోతే వచ్చే వ్యాధి పేరే క్యాన్సర్.
Yes exactly, దాచుకున్న కోపం.
దాచుకున్నటువంటి కోపం, ఆ కోపంతో ఆ యొక్క దాచుకున్న కోపం వల్లనే ఆవిడకి ఆ యొక్క క్యాన్సర్ అనేటువంటి వ్యాధిన వ్యాధి బారిన పడింది. కీమోథెరపీ చేయించుకోకుండా ఈ యొక్క పాజిటివ్ అఫర్మేషన్స్తో తను మొత్తం హీల్ అయ్యింది. అలాగే మనం హర్ట్ అవుతాం, ఏదైనా ఒక వ్యక్తి మనల్ని హర్ట్ చేసినప్పుడు మనకి కోల్డ్ చేసేస్తుంది. అంటే ఏ ఆలోచన వల్ల ఎటువంటి వ్యాధి వస్తుంది, ఆ ఆలోచన మారిస్తే ఆ వ్యాధి ఎలా పోతుంది అనేటువంటి సూత్రాలన్నీ అద్భుతంగా ఉన్నాయి ఆ పుస్తకంలో.
మీరు చెప్పినట్టు ఇందాక క్షమాగుణం లేకపోవడం వల్ల మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు, జాయింట్స్,
అవును, మోచేతుల నొప్పులు, అన్ని జాయింట్స్ పెయిన్స్ వస్తాయి క్షమాగుణం లేకపోతే.
క్షమాగుణం లేకపోవడం వల్ల.
కాబట్టి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక హైలీ రికమెండ్ ఈ బుక్ ఏంటంటే you can heal your life. మీ జీవితం మీ చేతుల్లో, మీ ఆరోగ్యం మీ చేతుల్లో. ఈ పుస్తకం తప్పనిసరిగా చదవాలి. ఇది ప్రతి ఇంట్లో ఉండాలి. ఇది ఒక భగవద్గీతతో సమానం. ఇక్కడ ఏదైతే లవ్ అన్నప్పుడు ముందర సెల్ఫ్ లవ్ అని పెడుతున్నామో, ఫర్గివ్నెస్ అన్నప్పుడు సెల్ఫ్ ఫర్గివ్నెస్ అనేది పెడుతున్నాము, రెస్పెక్ట్ ముందు సెల్ఫ్ రెస్పెక్ట్ అని పెడుతున్నాము.
రెస్పెక్ట్కు ముందు సెల్ఫ్ రెస్పెక్ట్.
ఇవన్నీ కూడా ఎందుకు మనం సెల్ఫ్ అనేది యాడ్ చేస్తున్నాం అంటే ఫస్ట్ అవన్నీ మనలో మనం కలిగి ఉండడం ఇంపార్టెంట్. రమణ మహర్షుల వారు ఒక చోట కూర్చున్నారంతే, ఆయన ఏ దేశానికి వెళ్ళాలి, అన్ని దేశాల వాళ్ళు వచ్చి ఆయన కాళ్ళ దగ్గరికే కూర్చున్నారు.
Right, yes,
ఎందుకని? ఆయన ఉండాల్సినటువంటి దైవత్వ లక్షణాలన్నింటితోటి ఆయన ఉన్నాడు. ఈ యొక్క శక్తి ప్రపంచం అంతా ప్రాకిపోయింది, దాని యొక్క మకరందం ప్రాకిపోయింది. కాబట్టి సర్వస్వం వచ్చి అక్కడ ఆయన దగ్గర కాళ్ళ దగ్గర కూర్చుంది. That is the power of Ramana మహర్షుల వారు. మాస్టర్స్, మనం అర్థం చేసుకోవాలి ఏమని, ఈ జీవితం అంటే ఏంటి, జీవిత శాస్త్రం అంటే ఏంటి, ఆత్మశాస్త్రం అంటే ఏంటి. ఇది మనం ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో జీవితం అద్భుతం.
రైట్. అదే వెలకట్టలేని.
అదే వెలకట్టలేని వెలకట్టలేని కొన్ని కోట్ల కోహినూరు వజ్రాల విలువ ఏదైతే ఉందో ఆ విలువ కలిగిన వ్యక్తివి నువ్వు అవుతావు.
నేనే నేనే అని అర్థమవుతుంది
అది నేనే అని అర్థమవుతుంది. ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్తాను మీకు.
పిల్లవాళ్ళది.
ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఈ కోహినూరు వజ్రాలను తీసుకోండి. కోహినూరు వజ్రమే వెలకట్టలేము. ఇట్లాంటివి, ఇది భూమి, ఓకేనా? లేదా ఈ రూమ్ తీసుకోండి. ఈ రూమ్ సైజు నిండా ఆ వజ్రాలను పేర్చినాం అనుకో, ఇక్కడ కొన్ని వేల వజ్రాలు పడతాయి, రైట్? ఈ భూమండలం అంతా పేరిస్తే,
కొన్ని కోట్ల వజ్రాలు పడతాయి,
ఈ యూనివర్స్ అంతా పేరిస్తే,
కోటాను కోట్లు, బిలియన్స్, ట్రిలియన్స్.
అంతటి విలువ కలిగినటువంటి మహిమాన్వితమైనటువంటి శక్తి నువ్వు.
రైట్.
ఎప్పుడు
ఈ క్వాలిటీస్ తెలుసుకున్నప్పుడు, ఆత్మతత్వంతో
శరీరం అంటే ఏంటి, మనస్సు అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటి, వీటి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, ఈ లక్షణాలతో ఎలా జీవించాలని తెలుసుకుంటే,
తెలుసుకొని ఈ self love, self forgiveness, self gratitude, self respect కలిగి ఉన్నప్పుడు
కలిగి ఉన్నప్పుడు. ఒకవేళ ఇవి కలిగి లేవనుకో,
రివర్స్ రాయ్, అది రాయిలాగా మిగిలిపోతుంది.
క్వైట్ ఆపోజిట్, బండరాయి అవుతావు.
పిల్లోని చేతుల్లో రెండు ఒకటే,
ఇది వజ్రం, ఇది రాయి.
ఇది రాయి.
నువ్వు వజ్రం కావాలా, రాయి కావాలా? రెండు నీ చేతుల్లోనే ఉన్నాయి, నా చేతుల్లోనే ఉన్నాయి.
ఓకే.